Hi అండి, welcome back to South Indian Kitchen with Ashu. ఈరోజు మహాశివరాత్రికి చాలా ఈజీగా సింపుల్గా 20 నిమిషాల్లో ప్రసాదాలు ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ముందు రోజు నైట్ ఒక కప్పు గుగ్గిళ్ళు యాడ్ చేసుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకొని ఉంచుకోవాలండి. మనం నైట్ అంతా నానబెట్టుకున్న గుగ్గిళ్ళని బాగా వాష్ చేసుకొని వచ్చేద్దాము. ఇలా వాష్ చేసుకున్న గుగ్గిల్ని ఒక గిన్నెలోకి మార్చుకొని అందులో ఒక టేబుల్ స్పూను కళ్ళుప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే గుగ్గిళ్ళు మునిగేంతవరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ ఉడికించుకోవాలి. అలాగే మరో పొయ్యి మీద ముందుగా బౌల్లో 2 గ్లాసుల బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. చేసుకున్న బియ్యాన్ని 2 టైమ్స్ వాష్ చేసుకొని వచ్చేయాలి. మందపాటి ఒక కుక్కర్ తీసుకొని మనం వాష్ చేసుకొని వచ్చిన బియ్యాన్ని అందులో యాడ్ చేయాలి. ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేయాలి. ఒక గ్లాసుకి 1.5 గ్లాసు వాటర్ అన్నమాట. అది మూత పెట్టి స్టవ్ వెలిగించి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. గుగ్గిళ్ళు ఓపెన్ చేసి చూద్దామా? గుగ్గిళ్ళు బాగా ఉడుకుతున్నాయండి. ఒకసారి పట్టుకొని చూద్దాము. ఇలా నేను చూపించిన విధంగా మెత్తగా అయిపోవాలి. సో ఉడికిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళుంచుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే రైస్ కూడా 3 విజిల్స్ వచ్చేసినాయి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని పైన వడగిన్నె పెట్టుకోవాలి. వడగిన్నెలో స్వీట్ పొటాటో మనం బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. దానిపైన మూత పెట్టి ఉడికించుకుందాము. ఒక 15 మినిట్స్ దాకా ఉడికించుకుంటే అవి మెత్తగా ఉడికిపోతాయి. కుక్కరు ప్రెషర్ పోయిందండి. మనం పులిహోరకి రైస్ ఆరబెట్టుకుందాము. కుక్కర్లో హాఫ్ రైస్ మనము పులిహోరకి ఆరబెట్టుకోవాలి. నేను చూపించిన విధంగా పులిహోరకి రైస్ ఆరబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే మిగిలిన రైస్లో ఒక హాఫ్ లీటర్ పాలు యాడ్ చేసుకొని స్టవ్ వెలిగించి దానిపైన పెట్టుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ ఉడికించుకుందాము. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. పాలు అలాగే అన్నం కూడా బాగా ఉడికిపోయినాయి. ఇలా పైకి వచ్చేసినాయండి. ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అలాగే బెల్లం యాడ్ చేసుకుందాము. నేను ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకొంచెం స్వీట్ తినేవాళ్ళంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను వేసుకుంది కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ బెల్లం కరిగేంతవరకు ఉడికించుకుందాము. అలాగే స్వీట్ పొటాటో ఓపెన్ చేసి చూద్దామండి. బాగా ఉడికిపోయినాయి. మనం ఇలా పట్టుకొని చూస్తే చెదిరిపోయింది చూసారా? అండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము.
బెల్లం కరిగిందేమో మూత తీసి చూద్దామండి. బెల్లం మొత్తం బాగా కరిగిపోయి అన్నంలో కలిసిపోయింది. ఈ టైంలో 1 టేబుల్ స్పూను యాలుక్కాయల పొడి కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. కలుపుకున్నాక మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందామండి. ప్రసాదంగా నేను మామిడికాయ పులిహోర చేస్తున్నాను. ఈ మామిడికాయని బాగా తురుముకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఈ రైస్లో 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఘీ యాడ్ చేసుకోవాలి. ఘీ కొంచెం కరిగాక ఒక 3 are 4 tablespoons జీడిపప్పు కూడా యాడ్ చేసుకొని లైట్ గోల్డ్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. జీడిపప్పు కూడా బాగా వేగిపోయినాయి. ఈ కలర్లోకి వస్తే సరిపోతుందండి. ఈ జీడిపప్పుని పొంగల్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా నేను చూపించిన విధంగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే బాండీలో 2 టేబుల్ స్పూన్స్ ఘీ యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని అవి కొంచెం హీట్ అయ్యాక 3 are 4 tablespoons తాలింపు గింజలు యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం వేగాక 1 టేబుల్ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం చిటపట అన్నాక 3 are 4 tablespoons పల్లీలు కూడా యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలండి. పల్లీలు కూడా వేగిపోయినాయి. హాఫ్ టేబుల్ స్పూను పసుపు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. అలాగే 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు కూడా యాడ్ చేసుకొని కొంచెం లైట్గా వేయించుకోవాలి. అవి కొంచెం వేగాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుందాము. అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. అవి కొంచెం వేగాక మనం తురుముకొని ఉంచుకున్న పచ్చి మామిడికాయ తురుమును కూడా అందులో యాడ్ చేసుకొని వేయించుకోవాలి. బాగా కలుపుకొని నూనెంతా పైకి తేలేంత వరకు వేయించుకుందాము. తురుము కూడా బాగా వేగిపోయింది. సో ఒకసారి బాగా కలుపుకొని 2 రెబ్బల కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని కరివేపాకు చిటపట అనిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసి తాలింపుని రైస్లో కలుపుకుందామండి. తాలింపుని రైస్లో బాగా కలుపుకుందాము. ఇలా నేను చూపించినట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొంచెం పులుపు కోసం పచ్చి మామిడికాయ తురుముని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. సో ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. అదే బాండీలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ తాలింపు గింజలు, అవి కొంచెం వేగాక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, అవి కొంచెం వేగాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేగిపోయాయి. అలాగే 2 నుంచి 3 ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకుందాము. అవి కొంచెం వేగాక 2 రెబ్బల కరివేపాకు కూడా యాడ్ చేసుకొని అవి చిటపటా అన్నాక మనం ఉడికిచ్చి పెట్టుకున్న గుగ్గుల్ని కూడా అందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. తాలింపు మొత్తం ఆ గుగ్గులకి పట్టేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా తాలింపు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. అలాగే ఒక మిక్సీ జార్లో పుట్నాల పప్పు 1 కప్పు యాడ్ చేసుకోవాలి. 1 కప్పు కట్ చేసుకున్న ఎండు కొబ్బరి కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకొని వచ్చేద్దాము. ఇలా నేను చూపించిన విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఒక హాఫ్ కప్పు బెల్లం కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని వచ్చేద్దామండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేలాల పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. పొంగలి, మామిడికాయ పులిహోర, పేలాల పిండి, చిలకడి దుంప, అలాగే గుగ్గిళ్ళు. శివరాత్రికి శివుడికి ఎంతో ప్రీతికరమైన 5 రకాల ప్రసాదాలు రెడీ అయిపోయినాయండి. ప్రసాదాలకి ఎక్కువ టైం కూడా పట్టదు. 20 మినిట్స్లో మీ 5 రకాల ప్రసాదాలు తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్, ఈజీగా, అలాగే మనకి ఎంతో ఇష్టమైన శివయ్యకి మనము ప్రసాదాలుగా ఇవి పెట్టచ్చు. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching. Please subscribe my channel.